ఎవరైతే రైల్వేకి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ వచ్చేసింది. RRB నుంచి కొత్త రిక్రూట్మెంట్ అనేది వచ్చింది. శాలరీ వచ్చేసరికి 44,000 అనమాట ఇనిషియల్గానే. అలానే RRB NTPC result యొక్క అప్డేట్ అనేది చూసేద్దాము. పారామెడికల్ అప్డేట్ అనేది చూసేద్దాం ఈ వీడియోలో.
ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే రైల్వే ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Let's get into the video. ముందుగా మనకు ఈ పారామెడికల్ యొక్క అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి ఫుల్ డేట్స్ అనేటివి చేంజ్ అయిపోయినాయి పారామెడికల్ నర్సింగ్కి. ఇక్కడ చెక్ చేసుకున్నట్టయితే మనకి క్లోజింగ్ అప్లికేషన్ వచ్చేసరికి 8/9/2025 ఉండేది, 18/9/2025 చేంజ్ చేశారు. కాబట్టి ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకుంటే అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫీ లాస్ట్ డేట్ వచ్చేసరికి 20/9/2025. మాడిఫికేషన్ వచ్చేసరికి 21 నుంచి 30 వరకు ఉంటుంది. 1 నుంచి 5 వరకు మనకి స్క్రైబ్ క్యాండిడేట్స్కి డీటెయిల్స్ అనేటివి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
క్లోజింగ్ డేట్ వచ్చేసరికి మనకి 18/9/2025 లాస్ట్ డేట్. కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి మర్చిపోకోకుండా. ఇప్పుడు మనం RRB NTPC result ఎప్పుడు వస్తుందో చూద్దాము. మ్యాక్సిమం మనకి సెకండ్ వీక్ నుంచి థర్డ్ వీక్ లోపల వచ్చేసాయి అనమాట మనకి రిజల్ట్స్ అనేటివి సెప్టెంబర్లో. దీని మీద నేను డీటెయిల్డ్ అనాలిసిస్ అనేది చేసి వీడియో అప్లోడ్ చేశాను ఆల్రెడీ. ఇంకా ఎవరైనా చూడకుంటే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు రైల్వే నుంచి వచ్చిండే న్యూ రిక్రూట్మెంట్ గురించి మాట్లాడదాము.
యాక్చువల్గా మనకి సెక్షన్ కంట్రోలర్ ఆఫీసర్ అనేది ఎన్టీపీసీలోనే రావాలి, కానీ ఇప్పుడు సపరేట్ నోటిఫికేషన్ అనేది వదిలారనమాట. ఎందుకంటే వాళ్ళకి తొందరగా కావాలి సెక్షన్ కంట్రోలర్ ఆఫీసర్స్, కాబట్టి తొందరగా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మనకి అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసరికి 15/9/2025, ఎండ్ డేట్ వచ్చేసరికి 14/10/2025. అసలుకి సెక్షన్ కంట్రోలర్ ఆఫీసర్ అంటే ఎవరు అనుకుంటున్నారో ఏమో తెలియదు అనుకుంటారో మీకు. మనకి స్టేషన్స్ అనుకో, ఇప్పుడు station 1, station 2, station 3, station 4 ఇలా స్టేషన్స్ ఉన్నాయి కదా. ఈ స్టేషన్స్ అన్ని కంట్రోల్ చేయడానికి ఒక సెక్షనల్ కంట్రోలర్ ఆఫీసర్ అనేది వాడు ఉంటారనమాట. ఈ పోస్టులు చాలా ఇంపార్టెంట్. మనకి మ్యాక్సిమం వచ్చేది 44,000 వరకు వస్తుందన్నమాట. మెడికల్ స్టాండర్డ్ వచ్చేసరికి A2 medical. Age limit వచ్చేసరికి 20 నుంచి 23 ఇయర్స్ వరకు ఉంటుందన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ సేమ్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి 5 ఇయర్స్, you're వాళ్ళకి ఏముండదు ఏజ్ రిలాక్సేషన్. ఇది లెవెల్ 6 కిందకు వస్తుందన్నమాట. వేకెన్సీస్ వచ్చేసరికి 368 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఈ తక్కువ పోస్టులు అనుకోవద్దండి, ఖచ్చితంగా ఇంపార్టెంట్ పోస్టులు అనమాట ఇవి. ఈజీగా ప్రమోషన్ వచ్చే పోస్టులు ఇవి. కాబట్టి ఎవరే కానీ మిస్ చేసుకోవద్దండి ఈ పోస్ట్ మాత్రము. ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ పోస్ట్కి. పూర్తి డీటెయిల్స్ మనకి త్వరలో రాబోతున్నాయి. వచ్చిన వెంటనే నేను టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఎవరైనా జాయిన్ కాకుంటే వెళ్ళి జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే రైల్వే ఆస్పిరెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.